ఈ ఆలకి అనుకుంటా ఫీజు రీయింబర్స్మెంట్ గురించి చర్చ జరుగుతూ ఉంటే ఓపిక లేనటువంటి ముఖ్యమంత్రి మధ్యనే లేచిపోయాడు. ఏ జాగాల పునాదుల మీద విద్యార్థుల జాగాల అసమానమైన పునాదుల మీద తెలంగాణ వచ్చిందనమో వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ కావాలంటే చర్చ జరుగుతా ఉంటే ముఖ్యమంత్రి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఎందుకు ఫీజు రీయింబర్స్మెంట్ చేయమంటే గత పాలకుడు అట్లనే చేసిండ్రు. ఒక్కసారి రీఎంఎం ఫీజు రీయింబర్స్మెంట్ ఒకసారి మాకు చేత కాదు అన్నాడు. నేను ఇవాళ నల్లగొండ ఉద్యమ వేదిక నుంచి మాట్లాడుతా ఉన్నా. గోల్డ్ మెడల్ తెచ్చిందని చెప్పినటువంటి పివి సింధుకు 5 కోట్లు ఇచ్చేటప్పుడు ఏకమొత్తంలో ఇచ్చినవా, 4 సార్లు ఇచ్చినవా అని అడుగుతా ఉన్నాను. సానియా మీర్జాకు ఏకమొత్తంలో ఇచ్చినవా, ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు? భద్రకాళికి మొక్కు చెల్లించకపోతే ముక్కు పుడక ఒక రోజు రత్నాలు ఒక దిక్కు బంగారం ఒక తీసుకుపోయినావా? బంగారం లాంటి అధికారాన్ని చేతిలో పెట్టిన వాళ్ళకేమో ఇప్పుడు ఇస్తానికి ఓపిక లేదు, ఇవాళ కాకపోతే రేపు దసరా వారికి ఇస్తాను. తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళని సీట్ల మీద కూర్చోబెడతావు, ముచ్చట చెప్తావు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉన్నది? కాక కాక వయసు ఒక మంచి మాట అన్నాడు. ఇవాళ త్యాగాలు చేసినటువంటి బిడ్డలకు కోతుల కంటే మొక్కల కంటే తక్కువ విలువిస్తున్నావు ముఖ్యమంత్రి అన్నాడు. हम ताजी बहुत कर रहे हैं, ఆ పోలీసు बहुत अच्छी बात है, బరాబర్ అంటున్నాం మేము. ఈ రాష్ట్రంలో పోరాడిన వారికి, ఉద్యమం చేసిన వాళ్లకు కోతులను బెడద నుంచి రక్షించడానికి ఇచ్చే ఖర్చు గురించి ఇచ్చే అంత కూడా ఇవ్వడానికి సాధ్యం కావడం లేదా? మరితహారంలో ఇచ్చినటువంటి పైసలు సమానం కావడం లేదా? ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో? ఎందుకు ఇంత అసహనం పెరుగుతా ఉన్నది? ఇంత అసహనం పెరిగినా సరే మీ అందరికీ ఎరికే ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో ఉండే ముఖ్యమంత్రి నీళ్ల కోసం మల్లన్న సాగర్ తీసుకొని వస్తా ఉంటే ప్రతిపక్షాలను అడ్డం పడతా ఉన్నాయి, కోర్టులకు పోతున్నారు. ఇవాళ కూడా ఈ మీటింగ్ జరిగే సందర్భాన మనం మల్లన్న సాగర్ కోసం మేము ఒక దీక్ష చేసినాం. ఇందిరాభారతి సార్ కూడా ఉన్న భూ నిర్వాసితుల కోసం ఒక దీక్ష చేయడానికి పోతే అనుమతి ఇవ్వలే. మాకు అనుమతి ఇవ్వకపోయినా చట్టాలు ఉన్నాయి ఈ దేశంలో. ఇప్పుడు ఈ క్షణం మనం కూర్చున్న సమయానికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. 2013 ప్రకారం మాత్రమే భూమిని తీసుకుంటే తీసుకోవాలి తప్ప 123 ప్రకారం తీసుకోవడానికి లేదు. చప్పట్లు గట్టిగా కొట్టండి, అది మన తరఫున కాదు.
భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల తరఫున కొట్లాడండి. తెలంగాణ నేల మీద విరబోతున్నటువంటి పోరాటం యొక్క శక్తి తరఫున కొట్లాడండి. మీరు ఇవాళ అక్కడ అసెంబ్లీలో ముళ్ళ కంచెలు నేనే చేయించిన, ఎవరు పడితే వాళ్ళు మల్లన్న సాగర్ పోతే ఎట్లా, ప్రజలు రెచ్చగొడితే ఎట్లా, మేము మీ తరఫునే కష్టాలకు నష్టాలకు తెలంగాణ తెచ్చుకొని నీళ్లు తెస్తామంటే మీరు పోయి అడ్డం పెడితే, రోజు ప్రజల్ని రెచ్చగొడితే, ఫారెన్ ఎలిమెంట్స్ లెక్కలు పోతే ముళ్ళ కంచెలు నేనే వేయించిన, కర్ఫ్యూ నేనే పెట్టించిన, పీచ మనిస్తా ఎవడు పోతాడో ప్రజల్ని రెచ్చగొడతాడో అని అంటే తెలుగు సినిమా జోకర్ గాడు పోసాని మురళి ఉంటాడు, okay I like you Raja, I love you Raja అని పోస్టింగ్ పెడుతుంటాడు ఎరికే కదా. అట్లా ఈ రాష్ట్రంలో కూడా సన్నాసులు కొంతమంది ఉన్నారు, ఏం చేసినా సరే I like you Raja, I love you Raja, ఇంకా వేరే ఏం లేదు. సందు దొరికితే పాలాభిషేకాలు, ఇది తప్ప ఇంకేం లేదు. నేను ఒకటే ఒక మాట అంటాను, ఏం జరుగుతుంది తెలంగాణలో కూడా ఉద్యమం చేసిన నేల మీద ముళ్ళ కంచెలు నేనే చేయించిన, కర్ఫ్యూ నేనే పెట్టినా, జరిగే కాల్పులు, జరిగేటువంటి అనేకమైనటువంటి ఏవైతే ఉంటాయో ఉద్యమాలు నిర్బంధం ఉంటుందో, సిపిఎం పార్టీ లాంటి వాళ్ళు దబ్బుడాలు పెట్టి సూదులు పెట్టి గుచ్చితే జరగకపోతే ఏం జరుగుతాయి అని అన్నాడు. చివరికి ఏ స్థాయికి దిగజారంటే ముదిగొండలో ఇళ్ల స్థలాల కోసం సాధారణ డిమాండ్ల కోసం వామపక్ష పార్టీల వాళ్ళు ఉద్యమం చేసింది చరిత్రలో. చేసిన రోజు సార్ సాధారణంగా పోలీసులు ఇప్పటిదాకా ఈ దేశంలో కూడా ఎన్నడైనా కానీ తీవ్రంగా మందలించి పాలకులు కోర్టులు అక్షింతలు పెట్టిన పరిస్థితులు ఉంటే కొంత సంయమనం ఉండేదేమో. ఏ కారణం చేత అయితే అక్కడ ఫైరింగ్ అయింది, అనేక మంది చచ్చిపోయింది. రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో జరిగిన కాల్పులు అనేక మంది చచ్చిపోయింది. ఇవాళ ఇప్పటికీ ఒక మాయని మచ్చ లెక్కని సమైక్య రాష్ట్రంలో ఓ దుర్మార్గం మీద ప్రజలు జ్ఞాపకంలో ఉన్న తరుణంలో కూడా సాక్షాత్తు అసెంబ్లీ వేదికనే ఉద్యమాల పునాదుల మీద త్యాగాల పునాదుల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి సూదులు దబ్బడాలు పెట్టి పోలీసులను వచ్చిన తర్వాత కాల్పులు జరగకపోతే ఏం జరుగుతాయి? అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన విషయంలో కూడా ఇదే రకమైన పద్ధతి ఉండడంతో అవాళ లాఠీ చార్జ్ జరిగింది. నల్లగొండ వేదిక మీద ఒకటొక్క మాట్లాడుతూ ఉన్నా, నార్కట్పల్లి దగ్గర తెలంగాణ రాష్ట్ర సమితి ముందు వరుసలో ఉంది. నాలాంటి వాళ్ళందరూ ఓ పెద్ద ఉద్యమంలో అంగన్వాడీలకు మేము సపోర్ట్ ఇస్తూ అవాళ ఉద్యమంలో ముందు నడిచినాం. పోలీసులకు పెద్ద ఎత్తున దాడి చేసి కేసులు పెట్టారు. ఇదే మన టౌన్ హాల్కి ఎదురున్నటువంటి కోర్టు చుట్టూ టీఆర్ఎస్ అనేక మంది ఉద్యమ నాయకులు, మంత్రులు ఉన్న వాళ్ళతో సహా వీడికి వచ్చిపోయిన వాళ్ళు కోర్టుకు అటెండ్ అయినారు. నేను అడుగుతా ఉన్నా, నార్కట్పల్లిలో జరిగినటువంటి పోలీసుల యొక్క లాఠీ చార్జీ టీఆర్ఎస్ నాయకులు మనం కూడా సూదులతో దప్పడాలతో గుచ్చితేనే ఫైరింగ్ అయిందా, లాఠీ చార్జ్ అయిందని సూటిగా నేను ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇదేనా ప్రజా ఉద్యమాలు మీరు కించపరిచే పద్ధతి? ప్రజా ఉద్యమాలు చేసి పోరాటాలు చేసినటువంటి రాష్ట్రంలో కూడా ఉద్యమాలను మీరు చేసే పద్ధతి ఇదేనని నేను అడగదలుచుకున్నాను. సమైక్య రాష్ట్రంలో కూడా ధర్నా చౌక్లో సెక్రటేరియట్ దగ్గర శాంతి భద్రత సమస్య ఉన్నది, మాకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతున్నది అని చెప్పేసి ఒక ధర్నా చౌకాన్ని ఏర్పాటు చేసి ఇందిరా పార్క్ దగ్గర ఒకటి ఏర్పాటు చేసి మీ అందరికీ చెప్పాలి.